ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ లోక్సభ ఎన్నికల్లో అవకాశాలు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ లేకపోతే ఎన్డీఏ వర్సెస్ ఇండియా, ఎవరి అనుకూలతలు, ముఖ్యంగా బీజేపీ కోణంలో చాలా అనుకూలతలు ఉన్నాయని ఆయన చెప్పడం, వాటిని మనం చాలాసార్లు నేను ప్రస్తావించా. ఒక విధంగా పరోక్షంగా ఎప్పుడు ఈయన మోదీనే చెప్తూ ఉంటారు అనే అభిప్రాయం కూడా దేశంలో ఉంది. అయితే ఆయన తాజాగా బీబీసీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో రెండు మూడు అంశాలు చాలా సూటిగా చెప్పారు. వాటికి మరొక సంపాదకుడు ప్రభు చావ్లా చెప్పినా కూడా కలిపితే మనకు ఒక చిత్రం రావచ్చు. ప్రశాంత్ కిషోర్ ఈరోజు హైదరాబాద్ కూడా వస్తున్నారు. ఇండియన్ ఎక్స్ప్రెస్ వాళ్ళు నిర్వహిస్తున్న కాంక్లేవ్లో ఆయన మాట్లాడతారు. ఇక్కడ ఏమొస్తాయో నాకు తెలియదు, కానీ బీబీసీకి చెప్పిన దాంట్లో ఆయన కాంగ్రెస్ బీజేపీల మధ్య తేడాతో పాటు బీజేపీ మోదీ హయాంలో తీసుకున్న నాలుగు కీలకమైన కారణాలు చెప్తున్నారు. కాంగ్రెస్ విషయానికి వస్తే కాంగ్రెస్ తను బాగా మంచి ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు, దూసుకుపోతున్నప్పుడు చాలా విస్తారమైన అధికారము, ఆధిక్యత వాళ్ళు అనుభవించారు. బీజేపీ ఇప్పటికి కూడా ఆ దశకు చేరుకోలేదు. పార్లమెంట్లోనే తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ మూడు వందల యాభై మూడు వందల పాతిక పైన స్థానాలు తెచ్చుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. బీజేపీకి ఇంకా కా అంత రాలేదు. మూడో, దేశంలో నాలుగు వేల అసెంబ్లీ స్థానాల వరకు ఉన్నాయి. ఇందులో బీజేపీకి చాలా ఎక్కువ అన్నప్పుడు కూడా పదిహేడు వందల అసెంబ్లీ స్థానాలే వచ్చాయి. కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు రెండు వేల పైన స్థానాల పైన తెచ్చుకున్న కాలం చాలా ఎక్కువగా ఉంది. అందువల్ల కానీ కాంగ్రెస్ ఇప్పటి పరిస్థితులకు తగినట్టుగా మారడం, వాళ్ళ యంత్రాంగాన్ని దా ఆ మేరకు ఆధునీకరించుకోవడం అది జరగడం లేదు, ఫోకస్ ఉండలేదు. మరి బీజేపీకి ఎందు ఏవి కలిసి వస్తున్నాయి అన్నప్పుడు నాలుగు విషయాలు. ఒకటి ఐడియాలజీ అంటారు. ఐడియాలజీ అంటే సిద్ధాంతం. నిజానికి బీజేపీ సిద్ధాంతం హిందుత్వ తప్ప ఇంకోటి ఏం లేదు. హిందుత్వ అన్నది హిందూ మతతత్వం ఒక విధంగా చెప్పాలంటే. ఏదైతే ఆ మత ప్రాతిపదికన వాళ్ళు నిర్మించుకున్నటువంటి హిందుత్వ సిద్ధాంతం. రెండవది జాతీయవాదం, కల్చరల్ నేషనలిజం అంటారు. దాన్ని మనం రిలీజియస్ నేషనలిజం అనొచ్చు. అసలు ఈ దేశం హిందూ దేశము, లేకపోతే ఇంకొకటి అంతర్జా మనమే విశ్వగురువులము, మనమే చెప్పారు, అన్ని మనమే నేర్పించాము. ఈ పద్ధతిలో దేశం పట్ల దేశభక్తి, దేశాన్ని ప్రేమించటము, దేశంను ప్రేమించమని కొరచారన్నప్పుడు అప్పటి నుంచి భిన్నంగా వీళ్ళు ఒక సరికొత్త నేషనలిజం అనే ఒక నరేషన్ తీసుకొని రావటం, ఈ రెండోది. మూడోది, అధికారంలో ఉన్న అధికారాన్ని ఉపయోగించుకొని ప్రతి పథకానికి పిఎం పిఎం అని పేరు పెట్టి నేరుగా మన ఇంటికి ప్రధానమంత్రి నుంచే వస్తుందన్న అభిప్రాయం ప్రజల్లో కల్పించిన ప్రజా ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ప్రధానమంత్రి బీమా, ఇట్లాంటివన్నిటికీ ప్రధానమంత్రి ప్రధానమంత్రి మోదీ ఆయన మన్ కీ బాత్ కూడా చేస్తారు. ఆయన నేరుగా ఐడెంటిఫై అవుతున్నాడు ప్రజలతో, తన పథకాలు, వాటి ప్రచారాలు. ఇప్పుడు ఉదాహరణకు రాష్ట్రాల్లో కూడా చౌక ధరల దుకాణం దగ్గర ఎందుకు మీరు ప్రధాని ఫోటో పెట్టలేదు, లేకపోతే స్టిక్కర్ అతికిస్తున్నారు మా దాని మీద అని కూడా వాడు అంటుంటారు. అంటే ప్రధాని ఆయన ఫోటో, ఆయన ప్రచారం చాలా కీలకమని భావిస్తున్నారు. ఇది మూడోది. నాలుగవది అతి కీలకమైనది మజిల్ పవర్. బీజేపీ అటు నిధుల పరంగా కానీ ఇటు యంత్రాంగం పరంగా కానీ చాలా పెద్ద దీన్ని ఏర్పాటు చేసుకుంది. ఈ విషయంలో కూడా కాంగ్రెస్ పోటీ పడలేకపోతుంది. నిజం చెప్పాలంటే ఇక్కడ పీకే చెప్పింది, నేను కలిపి కూడా చెప్తున్నాను, ఆర్ఎస్ఎస్ శాఖలు, దాని పరివారంలో ఉన్న వివిధ సంస్థలు వివిధ సందర్భాల్లో ముందుకు తేవటం ఇది ఒక పెద్ద యంత్రాంగం ఉన్న తయారైంది. ఈ నాలుగు అంశాల కారణంగా వాళ్ళు అలా వస్తున్నారు అని. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్కు ఇంకా అంతా కోలుకోవట్లేదు. కానీ సవాల్ చేసే పరిస్థితి లేదా ప్రతిపక్షాలంటే తప్పకుండా ఉంది. ఎందుకనంటే భారతదేశంలో ఉత్తర పశ్చిమ తీరంలో అటువైపు మాత్రం బీజేపీ బలంగా ఉంది, కానీ దక్షిణ తూర్పు ఇటువైపున వాళ్ళకి ఏం లేదు. ఉదాహరణకు ఈ మొత్తంలో ఈ దక్షిణ తూర్పు ప్రాంతాల్లో మొత్తంగా రెండు వందల పార్లమెంట్ స్థానాలు ఉంటే ఇక్కడ ఒక యాభైకి అటు ఇటుగానే బీజేపీ తెచ్చుకోగలుగుతుంది, మిగిలినవన్నీ వేరే పార్టీలకే వస్తాయి. అదే మీరు ఉత్తర భారతదేశంలో తీసుకుంటే మిగిలిన ఈ రెండు వందలు పోగా మిగిలిన మూడు వందల యాభై ఇంచుమించు స్థానాల్లో ఎనభై శాతం బీజేపీ గెలవగలుగుతుంది. ఈ పరిస్థితిని ఛేదించాలి అన్నట్టయితే కొన్ని పార్టీలు అక్కడ బలంగా ఉండాలి. ఉదాహరణకు ఈ స్థానాల్లో రెండు వందల పది ఇరవై స్థానాల వరకు కాంగ్రెస్ కీలక పాత్ర వహిస్తుంది. కాంగ్రెస్ కోలుకొని వాటిని పొందగలగాలి. ఆ తర్వాత స్థానంలో సమాజ్వాదీ పార్టీ ఉంటుంది. ఈ సమాజ్వాదీ పార్టీ ఒక డెబ్బై ఎనభై స్థానాలు, డెబ్బై స్థానాలు ఉత్తరప్రదేశ్, డెబ్బై ఐదు ఉత్తరాఖండ్ తీసాక. సో ఈ డెబ్బై స్థానాలు మీద పట్టు కలిగినటువంటి సమాజ్వాదీ పార్టీ ముఖ్య పాత్ర వహించాల్సి ఉంటుంది. ఆ తర్వాత బీహార్ నలభై స్థానాలు సుమారుగా. ఈ నలభై స్థానాలు ఆర్జేడీ లేకపోతే వీళ్ళు కూటమి, అంతకుముందు జేడీ ఉంది, మళ్ళీ వీళ్ళు బీజేపీతో కలిసింది అనుకోండి. మహారాష్ట్ర నలభై ఎనిమిది స్థానాలు. ఈ నలభై ఎనిమిదిలో గతసారి వాళ్ళకి ఇరవై ఆరు, వీళ్ళకు పన్నెండు అట్లా వచ్చినట్టుగా ఉన్నాయి. కాబట్టి మహారాష్ట్ర ఈ నాలుగు రాష్ట్రాలు ఈ ఉత్తరాదిలో కాంగ్రెస్కు ఉన్న స్థానాలు వీటిని తెచ్చుకోగలిగితే అప్పుడు తప్పకుండా బలబలాలు అటు ఇటు మారే అవకాశం ఉంది. ఎన్డీఏ లేదా బీజేపీ దెబ్బతినొచ్చు. మరి అది జరుగుతుందా లేదా అన్నది చూడాలి అని. ఈ విషయంలోనే మోదీ కూడా చాలా అలర్ట్గా ఉన్నాడని చెప్తాడు ప్రభు చావ్లా. మొన్న చాలా రాష్ట్రాల కొత్త ముఖ్యమంత్రులను పెట్టారు, కానీ ఈ ముఖ్యమంత్రులు చాలా స్థానాలను కంట్రోల్ చేయాల్సిన చోట ఉన్నారని ఆయన అంటాడు. ఉదాహరణకు మహారాష్ట్ర ఇంత చెప్పుకున్నాం కదా, ఇరవై మూడు పద్ పదిహేను, ఇరవై మూడు బీజేపీకి పదిహేను ఇతరులకు వచ్చినటువంటి ఒక రాష్ట్రం. వాటిని ఎలా తెచ్చుకోవాలి? లాస్ట్ టైం అట్లా జరిగింది. మధ్యప్రదేశ్ ఇక్కడ ఇరవై తొమ్మిది స్థానాల్లో ఇరవై ఎనిమిది గతసారి బీజేపీకి వచ్చాయి. సరే, అక్కడ ప్రభుత్వం ఏర్పడింది, పోయింది, మొన్న ఎన్నికల్లో మళ్ళీ వచ్చింది. కమల్నాథ్ అటువైపు వెళ్తున్నాడని ఇలాంటి ప్రచారాలు కూడా జరిగాయి. ఆయన ప్రస్తుతానికి ఆగాడు. కానీ మధ్యప్రదేశ్లో ఇరవై ఎనిమిది స్థానాలు కొత్త ముఖ్యమంత్రి వచ్చిన కొత్త ముఖ్యమంత్రి బీజేపీ, ఆయన నిలబెట్టగలుగుతాడా లేదా, అదొక పెద్ద సవాలు. గుజరాత్ ఇరవై ఆరు స్థానాలు బీజేపీ, ఇరవై ఆరు స్థానాలు అక్కడ వాళ్ళు నిలబెట్టుకోగలగారు. అందులో నుంచి ఎంత లాగుతారు కాంగ్రెస్ ఆప్ కలిస్తే. రాజస్థాన్ ఇరవై ఐదులో ఇరవై నాలుగు తెచ్చుకున్నారు ఇంతకుముందు, ఇప్పుడు అవి నిలబెట్టుకోగలుగుతారా లేదా? ఎక్కువ స్థానాలు ఏమీ లేవు. ఉత్తరాఖండ్లో ఐదు స్థానాలు మాత్రమే ఉన్నాయి. కానీ పర్సెప్షన్లో ఉత్తరాఖండ్, ఛత్తీస్గఢ్ లాంటివి కూడా ముఖ్య పాత్ర వహిస్తాయి. ఇందులో చాలా రాష్ట్రాలకు మోదీ కొత్త ముఖ్యమంత్రులను పెట్టాడు. కొత్త ముఖ్యమంత్రులు పెట్టడం అంటే ఒక విధంగా తన పాత్ర అక్కడ ఎక్కువగా ఉంటుంది. ఈ పరిస్థితుల్లో ప్రశాంత్ కిషోర్ చెప్పినట్టుగా కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీ, ఆర్జేడీ పార్టీలు ఒక లెక్క, లేదా ఇటువైపు నుంచి చూస్తే కొత్త స్థానాల్లోనూ కొత్త ముఖ్యమంత్రులు ఈ రాష్ట్ర ఈ రాష్ట్రాలు నిలబెట్టుకుంటారా లేదా ఒక లెక్క. వీటిని బట్టి వచ్చే ఎన్నికల్లో బలాబలాలు పొందిక బీజేపీకి అదనంగా ఎన్ని వస్తాయి, ఉన్నవన్నీ తగ్గుతాయనేది తేలుతుంది. ప్లస్ ఆ నాలుగు పాయింట్లు, మోదీ చుట్టూ ఉండటం, మతపరమైన సిద్ధాంతం, భారత జాతీయతనేదో మతంతో సంస్కృతితో ముడిపెట్టి చూడటం, అన్నిటిని మించి బలమైన ఆర్థిక వనరులు యంత్రాంగం పెంచుకోవటం, ఇది సవాల్.